హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. శ్రీ శేషప్ప కవి రచించిన శ్రీ నరసింహ శతకము. ఆయురారోగ్యపుత్రార్థ సంపదలన్నీ కలుగజేసడి కార్యకర్తవీవే. చదువులెస్సగ నేర్పి సభలో గరిష్టాధికారమొందించెడి ఘనుడవీవే. నడక మంచిది పెట్టి నరులు మెచ్చెడు నట్టి పేరు రప్పించెడి పెద్దవీవే. బలువైన వైరాగ్య భక్తి జ్ఞానములిచ్చి ముక్తి పొందించెడి మూర్తివీవే. అవనిలో మానవులకెల్ల ఆశలిచ్చి వ్యర్థులను చేసి తెలిపెడి వాడవీవే. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. కాయమెంత భయానగా పాడిననుగాని ధాత్రిలో నది చూడదక్కబోదు. ఏవేళ నీ రోగమేమరించును సత్వముందగజేయనే చందమునను. ఔషధంబులు మంచి అనుభవించిన గాని కర్మక్షీణంబైనగాక విడదు. కోటి వైద్యులు గుంపు గూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణకాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. జంధ్యమింపుగ వేసి సంధ్యవార్చిననేమి బ్రహ్మమొందక కాడు బ్రాహ్మణుండు. తిరుమని శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణునొందక కాడు వైష్ణవుండు. ఊది నీనుదుటను బూసుకొనుననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు గట్టి కప్పిననేమి ఆశపోవకగాడు యతివరుండు. ఇట్టి లౌకిక వేషాలు కట్టుకొనిన గురుని జందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
నరసింహ నిన్ను నే నమ్మినందుకు చాల నెనరు నాయందుంచు నెమ్మనమున. అన్ని వస్తువులు నిన్నడిగి వేసట పుట్టే ఇకనైన నన్ను కటాక్షింపవయ్య. సంతసంబున నన్ను స్వర్గమందేయుంచు భూమి అందేయుంచు భోగిశయన. నయముగా వైకుంఠ నగరమందేయుంచు నరకమందేయుంచు నలిన నాభ. ఎచట నన్నుంచినను గాని ఎప్పుడు నిన్ను మరచిపోకుండ నీ నామ స్మరణ నొసగు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలితైశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసారబద్ధులై గురుని కారుణ్యంబు గోరుకొనరు. జ్ఞానభక్తి విరక్తులైన పెద్దల జూచి నింద చేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్ల నిన్నుగనలేరు మొదటికే నీరజాక్ష. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. హరి ఓం తత్సత్.